Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరూ ఎట్లా మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మేము మా పెళ్లి రోజుకి, మా మ్యారేజ్ యానివర్సరీకి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాము. ఆ వ్లాగ్ కూడా ఆల్రెడీ పెట్టినా మన ఛానల్లో, చూడకపోయింటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను ఆ వీడియోది. ఆ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇది ఆ పొయ్యి వచ్చిన తర్వాత కాదు, పోకంటే ముందు ఒక 1 వీక్ ముందు. సో మా వారు నేను డిస్కషన్ చేసుకున్నాం అనమాట. అంటే షాపింగ్ కోసానికి, యానివర్సరీ షాపింగ్ కోసానికి డిస్కషన్ నడుస్తుంది. సో చేద్దామా వద్దా, ఉన్నవాటితో నడిపించేద్దామా, ఈ డిస్కషన్ నడుస్తుంది. సో ఆయన అన్నారు తెచ్చుకుందాం షాపింగ్ చేద్దాము అనేసి ఆయన చెప్పినుండే. నేను కూడా సరే చేద్దాము, ఈ వీకెండ్ వెళ్దాం అన్నట్టుగా డిసైడ్ అయినాము. డిసైడ్ అయిన తర్వాత నాకు ఈ థాట్ వచ్చిందనమాట. సడన్గా కల వచ్చినట్టుగా నిద్రలో ఈ థాట్ వచ్చింది నాకు. సో అది ఏందని నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఒక దగ్గరికి వెళ్తున్నా, దానికనే ముందు ప్రిపరేషన్స్ అనమాట. పిల్లలకు స్నానాలు, వాళ్ళ ఫుడ్ ప్రిపేర్ చేసి తినిపించి, అండ్ వాళ్ళు మళ్ళీ నిద్రలో నుంచి లేస్తే కూడా క్రాంకీ క్రాంకీగా చేయకుండా తినడానికి అన్నీ సమకూర్చి, అన్నీ ఫ్రిడ్జ్లో హాట్ బాక్స్లో ఇట్లా స్టోర్ చేసి, అండ్ ఆ రోజు మా వారికి ఆఫ్ అనమాట. సో వీక్ ఆఫ్, ఆయన ఇంట్లోనే ఉంటారు. సో నేను ఒక్కదాన్నే వెళ్తున్నా బయటకి, పిల్లలిద్దరూ ఆయన దగ్గరనే ఉంటారు. సో చిన్న పాపని తీసుకెళ్దామని అనుకున్నా ఫస్ట్, బట్ వెదర్ బాగలేదు, వర్షం పడే సూచనలు ఎక్కువ ఉన్నాయి. సో తనని తీసుకెళ్ళి ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్నట్టుగా తనని తీసుకెళ్ళలేదు. అండ్ ఒక మంచి పని కోసం వెళ్తున్నా కదా, మా వారిని ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట మా వారి దగ్గర. సో నేను మొదలుపెట్టిన ఈ పని విజయవంతం కావాలి అన్నట్టుగా. అండ్ అంత పెద్ద పని ఏం కాదులేండి, చెప్తాను నేను అదేంటిదో. బట్ ఆయన బ్లెస్సింగ్స్ ఉంటే బాగుంటుంది అన్నట్టుగా నాకెందుకు అనిపించింది మనసుకి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవాలని. అందుకని ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని నేను ఇంకా బయలుదేరిపోయినా. పిల్లలిద్దరూ పడుకున్నారు నేను వచ్చేటప్పటికి. అండ్ మా ఫ్రెండ్ దేవి ఉంది కదా, మేము విజయవాడకి వెళ్ళినాం వాళ్ళతోటే కలిసి. సో తను నేను కలిసి మేము మదీనాకి వెళ్తున్నాము. తను ఆల్రెడీ తను టైలరు, తన దగ్గర 2-3 మిషన్లు ఉన్నాయన్నమాట. నేను కూడా మిషన్ తీసుకోవడానికి వెళ్తున్నా. సో ఈ మిషన్ తీసుకునే కాన్సెప్ట్ ఏంటంటే, నాకు ఇప్పటి నుంచి కాదు, అసలు చాలా ఇయర్స్ నుంచి ఉండే. నా దగ్గర కూడా ఆల్రెడీ నా దగ్గర మిషన్ ఉంది. సో మళ్ళీ ఇంకొక మిషన్ ఏంటిదని నేను చెప్తా. సో మేము ఇంట్లో నుంచి 1:30కి బయలుదేరినాము. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే వెయిట్ చేసినాం బస్ స్టాప్ దగ్గర, దేనికోసానికి, బస్ కోసానికి. బట్ దాన్ని మేము వచ్చేకంటే 5 మినిట్స్ ముందే వెళ్ళిందంట బస్సు. సో అస్సలు రాలేదు. వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ తన ఇంటికి వెళ్ళి బండి తీసుకొని, తన స్కూటీ తీసుకొని వస్తే మేము క్లాక్ టవర్కి రీచ్ అయ్యేసరికి 3 అయింది. మాకు 1 అవర్ ఇక్కడనే వేస్ట్ అయిపోయింది. పోతూ ఉంటే అక్కడ ఫ్రూట్ మార్కెట్ ఉంటుంది అనమాట మదీనాకు వెళ్ళే కంటే ముందు. సో ఆ ఫ్రూట్ మార్కెట్లో కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాం. తక్కువ రేట్ ఉంటే ఫ్రెష్గా ఉంటాయి అనేసి ఫ్రూట్స్ ఫస్ట్ తీసుకున్నాం. మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకురారాదు, మిషన్ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో. ఇంకా మేము ఇది మదీనా మా నుంచి ఒక 1 అవర్ 1 hour 50 minutes అట్లా పట్టిందనమాట మేమున్న దగ్గర నుంచి మదీనాకు రావడానికి. సో తనకు తెలిసిన షాప్, ఈ షాప్లోనే తను ఇదివరకు ఇప్పుడు నడిచే మిషన్ కానీ ఇదివరకు మిషన్ తీసుకున్న మిషన్లు కానీ అన్నీ ఈ షాప్లోనే తీసుకుందంట. సో కొత్త షాప్కి వెళ్ళడం ఎందుకు అన్నట్టుగా కొంచెం నమ్మకంగా ఉన్న షాప్కి వెళ్తే బాగుంటుంది అనేసి మేము ఈ షాప్కి వెళ్ళినాము. అండ్ నేను ఎందుకు మిషన్ తీసుకున్నా, ఆల్రెడీ నా దగ్గర మిషన్ ఉంది కదా అనే డౌట్ మీకు రావచ్చు. సో ఈ మిషన్ నాకు మా సనీక్షకి నైనిషాకి మధ్యలో ఈ గ్యాప్ ఉంది చూడుర్రి, ఆ గ్యాప్లో నేను మగ్గం వర్క్ నేర్చుకోవడానికి వెళ్ళినుంటిని మా దగ్గరలో. అప్పుడు లేడీస్కి అందరికీ ఫ్రీగా నేర్పించినుండే. అప్పుడు నేర్చుకున్నప్పటి నుంచి నాకు మైండ్లో ఉండే నేను పీకో మిషన్ తీసుకోవాలని, ఈ జిగ్జాగ్ మిషన్ తీసుకోవాలనేది నాకు మైండ్లో ఉండే. సో అప్పుడు నేను తీసుకుందాము అని ఫిక్స్ అయిన తర్వాత మళ్ళీ డ్రాప్ అయిపోయినా, ఎందుకులే అన్నట్టుగా. ఒకవేళ మళ్ళీ కన్సీవ్ అయిపోతే అదంతా మిషన్ మూలకు ఉండాల్సి వస్తుంది, I mean కుట్టం కదా. సో 1 year అంతా రెస్ట్ ఉండాలన్నట్టుగా ఇంకా నేను డ్రాప్ అయిపోయాను అనమాట. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ 3 years తర్వాత మళ్ళీ నాకు ఆ థాట్ వచ్చింది. అండ్ మా వారు యానివర్సరీ షాపింగ్ వద్దు, దానికి బదులు నేను ఇట్లా ఇది తీసుకుంటా అని మా వారికి చెప్పిన. ఆయన ఉండి నీ ఇష్టము, నేనైతే తీసుకో అని చెప్పా, వద్దని చెప్పా, అది నీ ఇష్టము, కుడతావా కుట్టవా అది ఎట్లా నడుస్తుంది అనేసి అది నీకు తెలుస్తుంది, దాని గురించి నాకేం తెలియదు, నీ ఇష్టం, నీకు ఏది కావాలంటే అది తీసుకో అన్నారు ఆయన. షాపింగ్ వద్దంటే అది కూడా నీ ఇష్టం అని చెప్పేసి షాపింగ్ వద్దని నేను ఇది తీసుకున్నాను. నా మైండ్లో ఏముందంటే షాపింగ్ చేస్తే అది ఈసారికి కట్టు, అది కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది, కానీ ఇప్పుడు అంత నెసెసరీ కాదు, ఇదైతే నాకు యూస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను మిషన్ తీసుకోవడానికి డిసైడ్ అయ్యి ఇంకా మేము వెళ్ళిపోయినాం అనమాట. సో నేను విద్యా మిషన్ తీసుకున్నా. ఇది నాకు వచ్చి 7,500 పడింది మిషన్. తక్కువనో ఎక్కువనో నాకైతే తెలీదు. నాకంటే ఒక 3-4 years ముందు తీసుకున్న వాళ్ళు 5,500, 6 అని అట్లా చెప్పారు అనమాట నాకు దాని రేటు. అందుకనేసి ఇంక నేను ఏమో నాకైతే తెలీదు ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా అని మేము బార్గింగ్ అయితే చేసినాము. బట్ ఆయన అన్నారు మిషన్లో బార్గింగ్ ఏమి ఉండదు, సో దీనికి కావాలంటే వేరే కంపెనీ ఉన్నాయి ఇస్తా నేను 6,000కి 5,500కి అట్లా ఇస్తా అని చెప్పారు. కానీ లేదు విద్య నేను గ్యారంటీ ఇస్తా 1 year వరకు అని చెప్పేసి ఇంకా ఆయన బార్గింగ్ అంతా డిస్కషన్ అయిపోయిన తర్వాత ఇంక మేము ఫిక్స్ అయిపోయినాం విద్య తీసుకోవాలనేసి. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అంటే ఈ నార్మల్ మిషన్ లాగా ఉండదు అది, దారం పెట్టడం కానీ కుట్టడం కానీ అంతా నార్మల్ మిషన్ లాగా ఉండదు జిగ్జాగ్ మిషన్. దాని ప్యాటర్న్ అంతా ఆపోజిట్ ఉంటుంది అనమాట నార్మల్ మిషన్కి. సో అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇక్కడ అంకుల్. మనకి పెద్దగా కష్టంగా ఏముండదు, ఈజీగానే ఉంటుంది. ఆల్రెడీ మిషన్ టచ్ ఉంది కాబట్టి నాకు పెద్దగా కష్టమేం అనిపించలేదు, ఈజీగానే అనిపించింది. నాకు మిషన్ వచ్చు, పిల్లల ఫ్రాక్స్ కానీ నేను నా బ్లౌజెస్ కానీ ఇవన్నీ నేను కుట్టుకుంటా. బయట వాళ్ళే కూడా ఆ మిషన్ మీదనే కుట్టి అట్లనే ఈ జిగ్జాగ్ మిషన్ తీసుకోకుండా బ్లౌజులు అవి కూడా కుట్టుకోవచ్చు. బట్ నాకేంటంటే కట్టింగ్కి ఇబ్బంది అవుతుంది. మెయిన్ థింగ్ ఏంటంటే పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు కట్టింగ్ చేయనియరు. ముఖ్యంగా మా చిన్న పాప, నేను ఒక దిక్కు చేస్తుంటే ఆమె ఒక దిక్కు గుంజేస్తుంటుంది. సో ఇదైతే జిగ్జాగ్ మిషన్ అయితే ఫాల్స్ కొంగులు కుట్టడమే కాబట్టి పెద్దగా కటింగ్ ఏమి ఉండదు మనకు. డైరెక్ట్ స్టిచ్చింగ్ చేయడం మాత్రమే ఉంటుంది కాబట్టి నాకు ఈజీ అవుతుంది. సో మనీ తక్కువైనా కూడా నాకు వర్క్ తక్కువైపోతుంది, ఎక్కువ స్ట్రెస్ లాగా ఫీల్ కాను కదా అన్నట్టుగా నేను దీనికి వెళ్ళిపోయినా. మామూలుగా హౌస్ వైఫ్గా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు ఏం ఆలోచిస్తారంటే, మనకు కూడా ఏదైనా ఇన్కమ్ ఉంటే బాగుండు, మనకు కూడా ఎంతో కొంత ఇన్కమ్ ఉంటే బాగుండు, ఒక పాల ప్యాకెటో బిస్కెట్ ప్యాకెటో పిల్లలు ఏదైనా అడిగితేనో అప్పుడు అఫ్కోర్స్ మనకి ఇంట్లో వాళ్ళు మన హస్బెండ్స్ ఇస్తారు, అది వేరే సంగతి. మనకు కూడా సొంత ఇన్కమ్ ఉంటే బాగుంటుంది, వాళ్ళని అడగకుండా ఏదైనా నచ్చినప్పుడు వాళ్ళకి చెప్పకుండా కొనుక్కోవాలనే ఈ థాట్ అయితే అందరూ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ఉంటుంది. అట్లనే నాకు కూడా థాట్ వచ్చినప్పుడు ఇది బెస్ట్ అనిపించింది. పిల్లల్ని చూసుకుంటూ మనం ఇది చేసుకోవచ్చు. సో మిగతావి కూడా ఉన్నాయి. నాకు ఇంకా చాలా ఆప్షన్స్ ఉండే. స్కూల్లో కూడా ఆఫర్ వచ్చింది నాకు, మా సమీక్ష స్కూల్లో టీచింగ్ చేయడానికి. బట్ నాకు చిన్న పాపను చూసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది నాకు. తనను అమ్మ చూసుకుంటా అని చెప్పింది, కానీ మా వారికి ఇష్టం లేకుండే. ఎందుకంటే తనని ఇబ్బంది పెట్టి నువ్వు చేయడం ఎందుకు అన్నట్టుగా ఆయన మైండ్ సెట్ అది అనమాట. సో వద్దనుకున్నాము, డ్రాప్ అయిపోయినాం అనమాట స్కూల్ నుంచి. వాళ్ళు ఒక డీసెంట్ పేమెంటే ఇస్తామని చెప్పారు అనమాట వాళ్ళు శాలరీ. బట్ ఆ శాలరీ కానీ కాదు, మేము పిల్లల్ని ఇబ్బంది పెట్టి అనేసి ఆ ఒక్క చిన్న థాట్ తోటి నేను ఆగిపోయినా. సో అది ఎట్లాగో ఆగిపోయినాం కదా, సో వద్దు ఇక ఇంకా ఆగిపోవద్దు, ఇదన్నా కనీసం అది వద్దన్నందుకు ఇదైనా చేసుకుందాం అన్నట్టుగా ఇంకా మేము తీసేసుకుందామని డిసైడ్ అయిపోయి తీసుకున్నా. నేను జస్ట్ ఆ పైన మొత్తం సెట్ కాకుండా పైన మిషన్ మాత్రమే నాకు 7,500 పడింది. మొత్తం సెట్ అయితే 11,000 అట్లా పడుతుంది అని చెప్పారు వాళ్ళు. సో తీసుకొని అది షాప్లోనే పెట్టి మేము మదీనాకు వచ్చిన తర్వాత ఊరుకుంటామా చెప్పండి, లేడీస్ షాపింగ్ చేయాల్సిందే కదా, ఒకసారన్నా ఎక్స్ప్లోర్ చేద్దాము. మదీనాకు నేను ఎప్పుడూ రాలేదు అసలు, ఇంతవరకు ఒకసారి కూడా మదీనాకు రాలేదు. బేగం బజార్ పోయినా ఒకసారి, కానీ మదీనాకు ఎప్పుడూ రాలేదు. సో ఇక్కడికి వచ్చేసి కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. అండ్ గ్రీన్ మ్యాట్ నాకు షార్ట్ వీడియోస్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నట్టుగా నేను గ్రీన్ మ్యాట్ తీసుకున్నా, కానీ అసలు దాన్ని వాడట్నే వాడట్లేదు. ఎందుకంటే చిన్న పాప దాన్ని పీకేస్తుంది, మొత్తం దాని మీద గడ్డిలాగా ఉంటుంది కదా, అంతా పీకేస్తుంది. సో తను పడుకున్నప్పుడు చేయడానికి నాకు టైం కుదరట్లేదు. సో మెలకుగా ఉన్నప్పుడు చేద్దామంటే తను వీకేస్తుంది అన్నట్టుగా నేను ఇంకా అది అసలు యూజే చేయట్లేదు, యూజ్లెస్ అయిపోయింది కొనుక్కొచ్చినా. కానీ దాని ప్రైస్ ఎంత పడి ఉంటుంది అనేసి మీరు కామెంట్ చేయరు నాకు, నేను లాస్ట్లో చెప్తా. అండ్ శారీస్ ఇప్పుడు ప్లెయిన్ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ప్లెయిన్ శారీస్ వేసుకొని వాటికి ఆపోజిట్ కలర్లో మనం బ్లౌజ్ వేసుకోవాలన్నమాట. సో అట్లా ట్రై చేద్దాం అన్నట్టుగా నేను కూడా తీసుకున్నా. నాకు ఈ కలంకారీ మోడల్ నచ్చింది, కాటన్ శారీ నచ్చింది, అండ్ ఎల్లో రెండు నచ్చినాయి. ఏది తీసుకొని ఉంటానో కామెంట్ చేయరు నాకు, అండ్ గెజ్ చేయరు. అట్లా ప్లెయిన్ శారీస్ నేను ఒకటి, మా ఫ్రెండ్ ఒకటి తీసుకున్నాము. అండ్ తను చెప్పినా కదా తను కూడా టైలర్ అని, సో ఫాల్స్ కూడా తీసుకుంది. మనం మదీనాకు పోతే మనకు ఒక్క ఫాల్ మీద 2-3 రూపీస్ మిగులుతుంది అనమాట. ఇక్కడ మనకు 20 ఎగ్జాంపుల్గా 20 రూపీస్ దొరికిందనుకోండి, అక్కడ మనకు 18, 17 రూపీస్ పర్ పీస్ పడుతుంది అనమాట. మనకు బెనిఫిటే అక్కడ పోయి తెచ్చుకుంటే. ఓపిక ఉండి తిరిగి తెచ్చుకోవాలి. మనం ఏదో రోడ్డు మీద ఉన్న షాప్లో తెచ్చుకుందామంటే ఇక్కడ ఉన్న రేటే దొరుకుతుంది. లోపల ఉంటాయి హోల్సేల్ షాప్లో, అక్కడ పోయి తెచ్చుకుంటే మనకు రీజనబుల్ ప్రైజెస్ పడతాయి. అట్లీస్ట్ 2 రూపీస్ అన్నా మిగులుతాయి మనకు ఒక్క ఫాల్ మీద. సో ఇట్లా ఫాల్ లైనింగ్స్ ఇవైనా బండల్గా తెచ్చుకుంటే మనకు బాగా యూస్ఫుల్ అవుతాయి. అండ్ జ్యువెలరీ కూడా చాలా బాగున్నాయి. అంటే నాకు మరి ఇవి కలర్ పోతాయో ఏందో నాకైతే తెలియదు కానీ బాగున్నాయి చూడడానికి, చాలా చాలా బాగున్నాయి. అండ్ మరి రఫ్గా ఈ మ్యాట్ ఫినిష్ లేకుండా కొంచెం సీజెడ్ టైప్లోనే ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో అంతా షాపింగ్ చేసిన తర్వాత కొంచెం సేపు కూర్చొని అక్కడ టీ తాగాల్సిందే అన్నట్టు అట్లా కూర్చొని ఒక సమోసా తింటున్నాము నేను మా ఫ్రెండ్ ఇద్దరం. ఫుల్ షాపింగ్ చేసి అలసిపోయినాం అనమాట. కొన్ని అవసరం ఉన్నాయి ఒకటి ఒకటి తీసుకుని పిల్లలకి నైట్ డ్రెస్సులు, టీషర్ట్ పాయింట్స్ అట్లాంటివి తీసుకున్నాను నేను సమీక్షకి ఇట్లా. మళ్ళీ షాప్లో నుంచి మిషన్ కలెక్ట్ చేసుకొని మేము వెళ్తుంటే లక్డీ కపూర్ దాకా రాగానే ఫుల్ వర్షం. ఇంకా అసలు దారి కూడా కనబడట్లేదు, అంత వర్షం పడుతుంది. సరే అనేసి అక్కడ ఒక దగ్గర షోరూమ్ ఉందన్నమాట బైక్స్ది. ఆ షోరూమ్ దగ్గర ఆగినాము. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అక్కడ ఆగేసి ఇంక ఇంటికి వచ్చేసినాము. ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ నేను మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిన. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అని అది ఒక సామెత ఉంటుంది అనమాట. దేనికైనా మనకు ఒక గురువు ఉండాలి ఖచ్చితంగా. ఏదో మనదే మనము ఫోన్లోనో ఎందులోనో చూసి నేర్చుకుంటే అది అసలు గుడ్డి విద్యనే అవుతుంది షూర్గా. నేను అట్లా చాలా ట్రై చేసిన ఉంటుంది. అందుకని నేను వర్క్ నేర్చుకోవడానికి పోయింది కూడా అదే కారణము. పోయి ఒక దగ్గర నేర్చుకున్నది వేరు, మనంతలో మనం యూట్యూబ్లో ఆడియో చూసి కుట్టింది అది చాలా వేరు. సో దీనికి ఒక మీనింగ్ఫుల్గా ఉంటుంది అనేసి ఇంకా మా ఫ్రెండ్ని నేను అంటే ఒక 2-3 సార్లు నువ్వు చూపి తర్వాత నేను ప్రాక్టీస్ చేసుకుంటా ఇంటికాడ అని చెప్తే తను ఇంకా వాళ్ళ ఇంటికి రమ్మనింది ఒకరోజు. సో ఒకరోజు ఈవినింగ్ పిల్లలిద్దరిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా తన మిషన్ మీదనే ప్రాక్టీస్ చేసిన నేను. పీకో ఫాల్స్ కుట్టడము, కొన్ని టెక్నిక్స్ ఉంటాయి కదా ఆల్రెడీ కుట్టే వాళ్ళకు వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, ఇది ఇట్లా కుట్టొద్దు, ఇది ఇట్లా కుట్టాలి, ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, అవి ఇట్లా తీసుకోవాలి, ఇట్లా వాళ్ళకి తెలిసిన కొన్ని మెలికలు కానీ వాళ్ళ టెక్నిక్స్ కానీ మనకు చెప్తారు కదా. అట్లా తన టెక్నిక్స్ ఇట్లా మిస్టేక్ చేయొద్దు, అట్లా చేయొద్దు అనేసి చాలానే చెప్పింది. సో అట్లా తన దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇంకా నాకు మొన్న ఊరు వెళ్ళినప్పుడు కూడా నాకు తెలిసిన వేరే వాళ్ళ దగ్గర కూడా కొన్ని కొన్ని టిప్స్ అడిగి తెలుసుకున్నాను నేను. అండ్ యూట్యూబ్లో కూడా వీడియో చూస్తున్నా, చూడట్లేదని కాదు చూస్తున్నా. బట్ మెయిన్ మెయిన్ కారణం నేను ఇది తీసుకోవడం బెనిఫిటా కాదా అంటే నన్ను అడిగితే బెనిఫిటే. ఎందుకంటే మనం ఇంట్లో కూర్చొని మన ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇది చేసుకోవచ్చు. మనము బయటకు వెళ్ళడం అంటే అది అందరి మెన్స్ ఒప్పుకోరనమాట. హస్బెండ్స్ అందరూ అలో చేయరు, నువ్వు బయటకు వెళ్ళి ఇది చేయడానికి అలో చేయరు. సో అలో చేయని వాళ్ళకి ఇట్లాంటిది బెస్ట్ అనమాట. మళ్ళీ మన దగ్గరికి లేడీస్ మాత్రమే వస్తారు, వాళ్ళే ఇస్తారు, వాళ్ళే తీసుకెళ్తారు. మనకు పెద్దగా శ్రమ అంటూ ఏమీ.
శ్రమ అంటూ పెద్దగా ఏమీ ఉండదు. నన్ను అడిగితే బెనిఫిటే తీసుకోవచ్చు, లాస్ అయితే అస్సలు ఉండదు. మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తే వాళ్ళే కొద్దిగా బయట తీసుకున్న రేట్ కంటే మనం ఇంకా కొద్దిగా 5 రూపీస్ 10 రూపీస్ తక్కువ తీసుకుంటే మన దగ్గర కూడా గిరాకీ వస్తూ ఉంటుంది. మనం ఇంట్లో ఈజీగా కుట్టుకునే వాళ్ళకైతే ఒక 10 మినిట్స్లో కుట్టేవాళ్ళు అనుకోండి, 10-15 మినిట్స్లో కుట్టేవాళ్ళు రోజుకు 2-3 ఫాల్స్ లేదంటే 3-4 కుట్టుకున్నా కూడా మనకి ఫాల్కి ఇప్పుడు బయట అయితే 70 రూపీస్ నడుస్తుంది. ఒక 3 ఫాళ్ళు తీసుకున్నా కుట్టుకున్నా కూడా రోజుకి 200 రూపీస్ అట్లా పడుతుంది మనకు. సో బెనిఫిటే కదా, లాస్ అయితే కాదు. మనం ఒక 2-3 నెలల్లో మనం మిషన్ డబ్బులు సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో, అంటే గిరాకు వస్తే చేయొచ్చు, లేదంటే ఒక 6 నెలల్లో అయినా దాని డబ్బులు మనం సంపాదించవచ్చు. దీని మీద ఇన్వెస్ట్ చేసినా కూడా పెద్ద లాస్ అయ్యేది ఏమి ఉండదనే ఉద్దేశంతో తీసుకున్నా. సో మరి నాకు గిరాకు వస్తుందా లేదా, నా మిషన్ ఎట్లా నడుస్తుంది, నేను ఎంత వేసుకున్నా, అన్ని డీటెయిల్స్ నేను ముందు వచ్చే వీడియోలలో షేర్ చేస్తా. అండ్ నన్ను మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. సో ఈ మిషన్ని పెట్టిన డబ్బులు తొందరలోనే నేను సంపాదించాలని మీ అందరు కూడా విష్ చేయండి. So thank you so much ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు. Bye, see you next video.